కొడుకును యాక్సిడెంట్ కేసు నుంచి రక్షించడానికి బోధన్ మాజీ MLA Shakeel దుబాయ్ నుంచే బేరసారాలు నడిపినట్టు తెలుస్తోంది. డిసెంబర్ 24 నాడు అర్ధరాత్రి టైంలో షకీల్ కొడుకు సోహెల్ అమీర్ తప్పతాగి కారు నడుపుతూ ప్రజాభవన్ బ్యారికేడ్స్ ఢీకొట్టాడు. తర్వాత పోలీసులను మేనేజ్ చేసి తన తండ్రి అప్పటికే దుబాయ్లో ఉండటంతో అక్కడి పరారయ్యారు. అయితే పంజగుట్ట మాజీ ఇన్స్పెక్టర్ దుర్గారావుతో షకీల్ అక్కడి నుంచే మంతనాలు చేసినట్టు ఫోన్ భాషల్లో బయటపడ్డాయి. దాంతో ఈ కేసులో సహా నిందితుడిగా మాజీ ఎమ్మెల్యే షకీల్ పేరును పోలీసులు చేరుస్తున్నారు. డిసెంబర్ 24 నాడు అర్ధరాత్రి బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సోహెల్ కారు యాక్సిడెంట్ కేసు అనేక మలుపులు తిరుగుతోంది. ఆ ప్రమాదం జరిగినప్పుడు సోహెల్ BMW car driving చేస్తున్నాడు. మరో ముగ్గురు కూడా అందులో ఉన్నారు. పంజగుట్ట పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని సోహెల్ను అదుపులోకి తీసుకొని స్టేషన్కు తీసుకొచ్చారు. అప్పుడు ఇన్స్పెక్టర్ దుర్గారావు డ్యూటీలో ఉన్నారు. పోలీసులు నిందితుడి మొబైల్ ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇది తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే షకీల్ అనుచరులు ఇద్దరు వెంటనే పంజగుట్ట పిఎస్ కు చేరుకొని అప్పటి ఇన్స్పెక్టర్ దుర్గారావుతో మంతనాలు జరిపారు. దుబాయ్లో ఉన్న షకీల్ కాల్ చేసి ఇన్స్పెక్టర్తో మాట్లాడించారు. సోహెల్ను విడిచిపెట్టేందుకు లక్షల్లో బేరం కుదరగానే బ్రీత్ ఎనలైజర్ పేరుతో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లగా అక్కడి నుంచి నిందితుడు తప్పించుకొని నేరుగా దుబాయ్ వెళ్లిపోయాడు. అతని మొబైల్ కూడా పోలీసులు తిరిగి ఇచ్చేశారు. దాంతో దుబాయ్లోనే ఉన్న తండ్రి షకీల్ దగ్గరకు వెళ్లిపోయాడు సోహెల్. ఇప్పటికే సోహెల్ పై పోలీసులు లూకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే ఫోన్లో మాట్లాడి పోలీసులను ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు ఈ కేసులో కొడుకుతో పాటు తండ్రి షకీల్ పైన పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పుడు సోహెల్, షకీల్ ఇద్దరిని దుబాయ్ నుంచి రప్పించడానికి చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి ఆదేశించినట్టు తెలుస్తోంది. సోహెల్ పై పోలీసులు ర్యాష్ డ్రైవింగ్, రోడ్ డివైడర్స్ ఢీకొట్టడం కేసులు నమోదు చేశారు. ఇదే సందర్భంలో 2022లో జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 45లో ఓ చిన్నారి మరణానికి కారణమైన కేసును కూడా రీఓపెన్ చేస్తున్నారు. అప్పుడు కూడా సోహెల్నే డ్రైవింగ్ చేశాడని ఆరోపణలు వచ్చాయి. కానీ అప్పట్లో షకీల్ బోధన్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అధికార పార్టీ అండతో జూబ్లీహిల్స్ పోలీసులు సోహెల్ని తప్పించినట్టు తెలుస్తోంది. ఈ కేసులో అతనికి బదులుగా మరొకరిని కోర్టుకు పంపించి కేసును క్లోజ్ చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దాన్ని కూడా పోలీసులు తిరగదోడుతున్నారు. మరో 2-3 రోజుల్లో దుబాయ్లో ఉన్న మాజీ ఎమ్మెల్యే షకీల్ పైన పోలీసులు లూకౌట్ నోటీసులు జారీ చేసే అవకాశాలున్నాయి.